మేమంతా రేపు జరగబోయే శాంతి ర్యాలీలో పాల్గొంటున్నాము. మీరు కూడా పాల్గొనండి.
ప్రభునందు ప్రియ దేవుని సేవకులారా, ప్రభుయేసుక్రీస్తు వందనాలు. మరి రేపు సాయంత్రం జరిగే శాంతి ర్యాలీలకి తప్పనిసరిగా మరి సంఘ బిడ్డలు అలాగే పెద్దలు అందరు కలిసి మరి మేము వస్తున్నాం. మాతో పాటు మీరు కూడా పాలు పంపులు పొంది కార్యక్రమంలో మీరు అందరూ సహకరించాలని ప్రభుని మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాం.
ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వకమైనటువంటి ఆహ్వానం తెలియజేస్తా ఉన్నాను. రేపు సాయంత్రం ఆరు గంటలకు నర్సాపురం అంబేద్కర్ సెంటర్ నందు జరిగేటువంటి శాంతి ర్యాలీ. మనకు తెలుసు, గడిచిన మరి నాలుగు రోజుల క్రితం పగడాల ప్రవీణ్ గారి యొక్క అనుమానాస్పదమైనటువంటి మృతిని మృతికి చింతిస్తూ సరైనటువంటి న్యాయము జరగాలనేటువంటి ఆలోచన కలిగి మరి మనం నర్సాపూర్లో ఏర్పాటు చేయబడినటువంటి యొక్క శాంతి ర్యాలీకి మరి నేను కూడా వస్తా ఉన్నాను. అలాగే మీరు కూడా మరి మీతో పాటు అనేక మందిని ఆ, తీసుకుని రావాల్సిందిగా నేను మీకు ప్రేమతో మనవి చేస్తా ఉన్నాను.
అందరికీ వందనాలండి. మరి దైవజనులు ప్రవీణ్ పగడాల గారి యొక్క మృతి నిమిత్తం రేపు ఆదివారం సాయంకాలం నాలుగు గంటలకి అన్న రూబెన్ అన్న ఆధ్వర్యంలో శాంతి ర్యాలీ ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి దైవజనులు, మరి సంఘ పెద్దలు, విశ్వాసులు అందరూ వచ్చి ఈ ర్యాలీని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం.
Praise lord. మన ప్రభువును రక్షకుడైన యేసు ప్రభు నామంలో మరి క్రైస్తవ జనాంగం అందరికి కూడా వందనములు చెల్లిస్తున్నామండి. మరి రీసెంట్ గా ఏదైతే మరి ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణం, హఠాత్ మరణం యావత్ క్రైస్తవ లోకానికి తీరని లోటు. అయితే మరి మనకి రాజ్యాంగం ఇచ్చిన హక్కుతోటి మనమైతే మరి పోరాటం చేయాలి. ఎందుకంటే అది సహజ మరణం కాదని చెప్పి చాలా మంది వక్తల ద్వారా, అదేవిధంగా మనం మన ఫొటోస్ చూస్తున్నా కానీ వీడియోస్ చూస్తున్నా తెలుస్తుంది. కాబట్టి మనకు రాజ్యాంగం ఇచ్చిన హక్కు ప్రకారం మన ప్రొటెస్ట్ మనం చేసుకోవాలి. కాబట్టి దీని విషయంలో మరి పెద్దలు రూబేన్ గారు ఫెయిత్ హోమ్ మినిస్ట్రీస్ ద్వారా ఆయన చేస్తున్న ఈ యొక్క కార్యక్రమంలో మన వంతుగా క్రైస్తవులు మనము కూడా మన యొక్క దాటిని దాటి చెప్పినప్పుడు మరి క్రైస్తవ లోకానికి న్యాయం జరుగుతుందని కోరుకుంటున్నాను. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క కార్యక్రమం రేపు జరిగే ఆదివారం సాయంత్రం ఆరు గంటలకు జరిగే కార్యక్రమంలో అందరూ పాల్గొనాల్సిందిగా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం.
అందరికీ వందనాలు తెలియజేస్తా ఉన్నాను. రేపు సాయంత్రం నాలుగు గంటలకి అంబేద్కర్ స్టాట్యూ దగ్గర నుండి ప్రవీణ్ పగడాల గారు ఆ, మరి హఠాత్తు మరణం విషయంలో శాంతి ర్యాలీ నిర్వహించడం జరుగుతూ ఉంది మన పాస్టర్ రూబేన్ గారి ఆధ్వర్యంలో. దయచేసి సంఘ పెద్దలు, విశ్వాసులందరూ కలిసి ఈ శాంతి ర్యాలీలో పాల్గొవాలని ప్రభుపేట మీకు అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నాము.